బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారింది. అది ఇప్పుడు తుఫాన్గా మారే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ప్రస్తుతం అయితే కనుక తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ అల్పపీడనం కారణంగా ఇప్పటికే తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. అలాగే కొన్ని జిల్లాలకు అయితే కనుక రెడ్ అలర్ట్ జారీ చేశారు. మొత్తం అత్యంత భారీ వర్షాలు తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నాయి. ఆల్మోస్ట్గా చూస్తే కనుక విల్లుపురం, కడలూరు, మిగిలిన జిల్లాల్లో, ఇక తీర ప్రాంత జిల్లాలైనటువంటి మైలదూర్తరై, నాగపట్నం, తిరువల్లూరు, తంజావూరు ఇలా చాలా జిల్లాల్లో అయితే కనుక రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అలాగే పలు జిల్లాల్లో స్కూళ్ళు, కాలేజీలు కూడా మూసివేయడం జరిగింది. అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా రేపు సెలవులు అయితే ప్రకటించారు. ఒకవేళ ఏ వర్షాలు కంటిన్యూ కొనసాగినట్టయితే కనుక మరిన్ని రోజులు సెలవు ప్రకటించే అవకాశం ఉంది. సాధారణ అల్పపీడనం అనుకున్నది కాస్త వాయుగుండంగా మారి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇప్పుడైతే తుఫానుగా రూపాంతరం చెందే అవకాశం ఉందంటున్నారు. ఇది చెన్నైకి 400 కిలోమీటర్ల దూరంలో అయితే కనుక కేంద్రీకృతమయ్యి పశ్చిమ వాయు దిశగా కదులుతుంది అంటున్నారు. సో తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హై అలర్ట్ అయితే ప్రకటించారు. ఇక కేవలం 24 గంటల్లోనే దాదాపు 20 సెంటీమీటర్ల పైగా వర్షపాతం అయితే నమోదైందంటున్నారు. ఇక ఇటు ఏపీకి సైతం హై అలర్ట్ జారీ చేశారు. 14 జిల్లాలకు పైగా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అంటే భారీ వర్షాలు కురవడం వల్ల సరౌండింగ్స్ లో ఉన్నటువంటి నదులు కానీ, చిన్న చిన్న చెరువులు, వాగులు, వంకలు ఇలాంటివి పొంగి అప్పటికప్పుడు ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందన్న వల్ల లోతట్టు ప్రాంతాల ప్రజలు అలాగే మిగిలిన వారు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడం వల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు అయితే పెట్టుకో.